వర్షాల కారణంగా వరద ముంపునకు గురై నీట మునిగిన ప్రతి కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకుంటుందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. మంత్రి కందుల, నర్సాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి ముంపు ప్రాంతంలో పర్యటించి ప్రజలకు ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజయవాడ నగరంలో ముంపుకు గురైన ప్రాంతాల్లోని ప్రతి కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకుంటుందన్నారు. వరద ముంపు తగ్గగానే అధికారులు ఇంటింటికి వెళ్లి ఎన్యూమరేషన్ చేపట్టి ప్రజల ఇబ్బందులను పరిష్కరించే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. నగరంలోని అజిత్ సింగ్ నగర్ ఏరియాలో లోతట్టు ప్రాంతాలను సందర్శించి ప్రజలు ఇబ్బందులు తెలుసుకోవడం జరిగిందన్నారు. ఆ ప్రాంత వరద బాధితులకు బియ్యం, కూరగాయలు, పాలు, పప్పు, water bottles, bread packets, bedsheets, ఇతర నిత్యావసర వస్తువులు పంపిణీ చేశామన్నారు. ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ అధికారులతో సమీక్షలు నిర్వహిస్తూ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా బియ్యం, పప్పులు, కూరగాయలు వంటి నిత్యావసర వస్తువులు అందిస్తున్నామన్నారు. భవిష్యత్తులో ఎటువంటి విపత్తులు ఎదురైనా వాటిని ఎదుర్కొనేందుకు కార్యాచరణ, ముందస్తు ప్రణాళికతో సిద్ధంగా ఉండటం జరుగుతుందన్నారు.